సంపూర్ణ కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము చతుర్మాస వ్రతము. మునిజనులారా, చతుర్మాస వ్రతము గురించి వివరిస్తాను వినండి అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సన్నిధికి దేవముని అయిన నారదుడు వచ్చి వినయ వినయ విధేయతలతో నమస్కరించి నిల్చున్నాడు. శ్రీహరి చిరునవ్వు నవ్వి నారద క్షేమమా అని ప్రశ్నించారు. త్రిలోక త్రిలోకాలు ఎలా ఉన్నాయి అని అడిగారు శ్రీ మహావిష్ణువు. మునులు జనులు సత్కర్మలతో సత్ప్రవర్తనతో అలరారుతూ ఉన్న వివరాలు అడిగాడు. హే ముకుంద, లక్ష్మీ వల్లభ, లోక సంరక్షక, నీవెరుగని విషయాలు ఏమున్నాయి? నేను వివరించగలను, అయినా నీవు చెప్పమంటున్నావు. నీవు నీకు తెలియంది ఏముంది? అయినా నువ్వు నన్ను చెప్పమంటున్నావు కనుక విన్నవిస్తున్నాను అని చెప్పాడు. ఇలా లోకమున నరులు ఎవరి తీరున వారు మసులు మసులుకుంటున్నారు. విద్యుక్త విధుల పట్ల శ్రద్ధ చూపకున్నారు. పుణ్యవ్రతాలు చేయువారు సైతం వాటిని నిర్విఘ్నముగా పూర్తి చేయటం లేదు. పరనింద అహంకారము పెరిగిపోయాయి. మధుమాంసాదులు నిషిద్ధ ఆహారాల పట్ల మోజు కలిగి హింసలకు దుష్కర్మలకు పాల్పడుతున్నారు. అట్టి వారిని సముద్ధరించి కాపాడుము అని సమస్తాన్ని వివరించాడు నారదుడు. అంతటా శ్రీ మహావిష్ణువు లోక సంరక్షణార్థము ధర్మ సముద్ధరణ కోసం లక్ష్మీ సమేతుండై భూలోకానికి వచ్చి పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, ఋషి ఆశ్రమాలు తిరుగుతూ ఉన్నాడు. వృద్ధ దంపతుల రూపంలో ఉన్న లక్ష్మీనారాయణులను నిరసించేవారు కొందరు కాగా, గౌరవించి అతిథి మర్యాదలతో ఆదరించేవారు కొందరు. వీరి ఉనికినే పట్టించుకోక వారి వారి కార్యక్రమాలలో లీనమై ఉండేవారు ఇంకొందరు. ఇలా ప్రజలు పలు రకాలుగా మసులుకుంటుండగా చూచిన రమామాధవుడు అంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఋషి వాటికలు చూచేందుకు బయలుదేరారు. అలా వారిని సందర్శి వాటిని సందర్శిస్తూ నైమిషారణ్యానికి వచ్చారు. సూత శౌనకాదులు వారికి భక్తి శ్రద్ధలతో ఆరాధించగా వారిలో జ్ఞానసిద్ధుడు అనే యోగీంద్రుడు, హే ఋషికేశ, మాధవ, మధుసూదన, హే పుండరీకాక్ష, మీ రాకతో మేము మా ఆశ్రమము ఆశ్రమము ధన్యత్వం చెంది తరించాము. చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలు అతలాకుతలమై సత్కర్మలకు దూరమై ధర్మగ్లానికి లోనవుతున్నాయి ధర్మగ్లానికి లోనవుతున్నాయి. హే లోకరక్షక, లోకాలు తరించే మార్గం ఉపదేశించు అని వేడుకున్నాడు. జ్ఞానసిద్ధ, కోరవలసిన కోరికనే కోరావు. లోకోద్ధరణే ధ్యేయంగా నేను శ్రీ మహాలక్ష్మి భువికి దిగివచ్చాము. లోక శ్రేయస్సే ధ్యేయంగా కల నీకు రెండు వరాలను అనుగ్రహిస్తున్నాను అన్నారు.
కోరుకోవలసింది అన్నాడు శ్రీహరి. దేవదేవ, ప్రాపంచిక వ్యామోహాలకు అతీతముగా మసలులేకున్నాము. పరంధామ, నీయందే మనసు ఉండునట్లు అనుగ్రహించవలసిందని వేడుకున్నాడు. అనుగ్రహిస్తాను. రెండవ వరం కోరుకోవలసింది అన్నాడు ఆపదోద్ధారకుడు. దురాచారము, పాపకర్మలు, స్వార్థచింతనలు ప్రజల్లో పెచ్చు పెరుగుతూ ఉన్నాయి. అవి తొలగి ప్రజలు ధర్మచిత్తులై మసులుకోనగల రీతిని కొనసాగించవలసిన వ్రతాన్ని అనుగ్రహించు లోకరక్షక అని ప్రార్థించాడు జ్ఞానసిద్ధుడు. అందుకొక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీనివల్ల ప్రజలలో జాగరూకత, నిశ్చలత కలుగుతాయి. ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ దశమి వరకు నాలుగు నెలలు లక్ష్మీదేవి సహిత నేను ఆ పాలకడలిలో శయనించి ఉంటాను. నాకు నిద్రా సుఖ నిద్ర సుఖాన్నిచ్చే ఈ కాలము ప్రజలు మెలకువగా మసులుకోగల గలందుకు ఈ వ్రతం తోడ్పడుతుంది. ఇది నాకు ప్రీతిదాయకమైన వ్రతము. నియమనిష్టలు అనుసరించి ఈ నాలుగు నెలలు చేయు చతుర్మాస వ్రతం వల్ల పాపాలు నశించి తరించగలుగుతారు. జరాభారము, ఆరోగ్య భంగము అదిగా గల ఆదిగా గల జన్మ బాధలు ఉండవు. పుణ్యప్రదమైన ఈ వ్రతదీక్షితులు ఆషాఢ శుద్ధ దశమి నుండి శాకము, ఆ తదుపరి నెలకు శ్రావణ శుద్ధ దశమి నుండి పెరుగు, అటుపై భాద్రపద దశమి మొదలుగు పాలు, ఆపై నెలకు అనగా ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విడిచిపెట్టాలి. క్రమక్రమముగా నే చెప్పిన ప్రకారం ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెడుతూ నియమ నియమిత ఆహారం తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలలు భక్తి తత్పరులై నన్ను సేవి సేవించిన వారికి ముక్తిని కలుగ అనుగ్రహిస్తాను. నాకు నిద్ర, మెలకువ, సుషుప్తి అవస్థా అవస్థాత్రయములు లేవు. వీటికి అతీతుణ్ణి. భక్తుల నిద్ర పరిశీ నిద్ర పరిశీలనే నా నిద్ర అవస్థ కనుక జ్ఞానసిద్ధ, నేను ఈ నాలుగు నెలలు నిద్ర నెపముతో శయనించిన భక్తి కల వారిని పరిశీలిస్తూనే ఉంటాను. త్రికాలము లందు స్తోత్రము చేయు వారికి, నిశ్చల చిత్తముతో క్రమం తప్పకుండా నన్ను పూజించు వారికి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధించి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పాన శయనించాడు. పాపులు పాపులు దుర్మార్గులు ఈ వ్రతం వల్ల సత్ప్రవర్తనను అలవర్చుకుంటారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చును. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్య మహాపాతకాన్ని, జన్మ జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు అని అంగీరసు అంగీరసముని వివరించాడు. పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తము.